హలో ఫ్రెండ్స్, దొండకాయ ఫ్రై అండి. దొండకాయ ఫ్రై, పెసరపప్పు, అన్నము ఇప్పుడు వండుతున్నాం ఫ్రెండ్స్. దొండకాయ వేపుడు అండి ఇది ఇప్పుడు చేస్తున్నది. దొండకాయ వేపుడు చేసేసి పప్పు అన్నము ప్రిపేర్ చేస్తున్నాను ఫ్రెండ్స్. దొండకాయ వేపుడు అనేది బియ్యం నానేసాను ఫ్రెండ్స్. చూడండి, పెసరపప్పు తెల్ల పెసలు వేసి, పెసరపప్పు పెసలు వేసి, రెండు మెంతులు, ఇన్ని పచ్చిమిరపకాయలు, తెల్లగడ్డలు, చింతపండు ఫ్రెండ్స్ వేసి పప్పు వండుతున్నాను. పెసరపప్పు, తెల్ల పెసరపప్పు. ఇది పప్పుల పొడి ఫ్రెండ్స్. తాలింపు లేకని దంచి పెట్టాను. కరెంటు పోయింటే దంచి పెట్టాను నేను. పెసరపప్పు ఫ్రెండ్స్, దొండకాయ వేపుడు. ఓకే, దొండకాయ వేపుడు. ఓకే ఫ్రెండ్స్, దొండకాయ వేపుడు ప్రిపేర్ చేశాను ఫ్రెండ్స్. ఇప్పుడు వచ్చేసి అన్నం చేస్తున్నాను. అన్నం కింద పెట్టాను ఫ్రెండ్స్ ఈరోజు. పెసరపప్పులో నీళ్ళు పోసేసి ఓకే, స్టవ్ వెలిగిస్తాం ఫ్రెండ్స్. ఓకే, ఉప్పు, పసుపు, పప్పులో చిటికెడు పసుపు వేస్తున్నాం ఫ్రెండ్స్. ఇప్పుడు 3-4 విజిల్ వచ్చేంత వరకు మూత పెట్టేసుకుందాం. అన్నం ఓకే.
విజిల్ పెట్టేసి ఒక 5 నిమిషాలు ఉంటే విజిల్ వస్తాయి ఫ్రెండ్స్.
మా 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 చూడు చూడు మా మా.